కొట్టమ్మా సాత్విక, క్లాప్ కొట్టాలి. ఇప్పుడు వన్ స్టార్ట్. ఇప్పుడు నేను వన్ అన్నప్పుడు ఒక క్లాప్ కొట్టాలి, టూ అన్నప్పుడు రెండు క్లాప్లు కొట్టాలి, త్రీ అన్నప్పుడు ఒకటి రెండు మూడు. ఓకేనా? రెడీ?
కొట్టాను నేను.
వన్ వన్ అంటే ఒకటే. వన్ టూ త్రీ కొట్టినా? Three one two three three మూడు. ఒక. అయితే ఇప్పుడు మనము మీరు అందరు అన్నం తినొచ్చిండ్రా?
తినేసిన.
తినొచ్చింది కదా. అయితే ఇప్పుడు మనం ఒక కొత్త ఆట ఆడదాం. అయితే ఏం చేస్తా చెప్పినా నేను? ఇదేం చెప్పండి?
బాలు.
స్టార్ట్ చేసామా? ఇదేంటిది?
బాలు.
బాలేనా? ఇది ఏ కలర్లో ఉంది చెప్తారా? చెప్పండి. నేను
పింకు టీచర్.
చిన్న ఏ కలర్ ఉంది? సాయంత్రం చెప్తాను. ఇట్లాంటి కలర్ డ్రెస్ ఎవరైనా వేసుకొచ్చిండ్రా? చూడండి, నువ్వు వేసుకొచ్చిన ఇది పింక్ కలరే కదా, నీ కలర్ పోయినందుకు నీకు అట్లా అనిపిస్తుంది. అయితే అలా డ్రమ్ము కొడతారు కదా, కొట్టినప్పుడు నేను ఈ బాల్ ఎవరికి వేస్తే ఎవరి దగ్గర
నా
ఇది ఇది బాల్ ఉంది మీ ఇంటికాడ? అయితే రేపు తీసుకురా, సరేనా? కవరు గుడ్ మంచిగా లేదా?
లేదు.
సరే సార్ వచ్చినప్పుడు డాక్టర్ తెప్పించుకుంది.
టీచర్, మా ఇంటికాడ లెవెన్ ఉంటుంది.
అయితే ఇప్పుడు అన్న డ్రమ్ము అది అది కొట్టినప్పుడు మ్యూజిక్ వస్తుంది కదా, మ్యూజిక్ వచ్చినప్పుడు ఇట్లా బాల్ పాస్ చేసుకుంటూ రావాలి, ఇట్లా ఒకరొకరొకరు. తర్వాత ఆ స్టాప్ అయినప్పుడు ఎవరి చేతిలో వాళ్ళు ఉంటే వాళ్ళ పేరు చెప్పాలి, వాళ్ళ అమ్మ పేరు వాళ్ళ నాయన పేరు చెప్పాలి, వాళ్ళ ఇంట్లో ఎవరు అందరి పేర్లు చెప్పాలి. సరేనా? ఓకేనా అందరూ? సరేనా నాయనా? Good, ready, start. అక్కడే నేను అక్కడే అక్కడే బాల్ తీసుకో సాయి, బాల్ తీసుకున్నాడు ఆ నాన్న అన్నకి. గుడ్. సార్ చెల్లెలకి తీసుకో ఇక్కడ అన్నకు ఈడ. స్టార్ట్. అమ్మో ఈ బాల్ నా దగ్గరికి వచ్చిన కాడ మ్యూజిక్ అయిపోయింది కదా. ఇప్పుడు నేనేం చెప్తాను చూడండి. నా పేరు తిరుమలేశ్వరి. మా ఇంట్లో మా అమ్మ ఉంటుంది, మా నాన్న ఉంటుంది. మా అమ్మ పేరేమో భగవంతు, మా నాన్న పేరేమో కళావతమ్మ. ఇంకా మా ఇంట్లో మా పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు కదా. మీరు కూడా నేను ఎట్లా చెప్తున్నానో అట్లా ఎవరు స్టాప్ వచ్చినప్పుడు వాళ్ళ పేర్లు చెప్పాలి, సరేనా? అర్థమా? మళ్ళా స్టార్ట్. తీసుకో సాయి, తీసుకో. చెప్పు సాత్విక, ఇప్పుడు నీ బాల్ ఆగిపోయింది కదా, ఇంకా నువ్వు చెప్పు. నీ ఫస్ట్ నీ ఫస్ట్ నీ పేరు చెప్పు. నా పేరు చెప్పు, ఇట్లా పెట్టుకోవాలి నా పేరు అని చెప్పు.
నా పేరు, మా నాన్న పేరు
నీ మీ నాన్న పేరు ఏం పేరు? నీ పే నీ పేరు ఏం పేరు?
మా తాతయ్య,
ఇంకా మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
అమ్మ, తమ్ముడు, అన్న, అమ్మ, డాడీ, పెద్ద డాడీ, అమ్మ, అన్న, మామ.
అమ్మ, ఇంకా తమ్ముడు, ఇంకా ఉమ్, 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 ఆ, ఆ, ఆ. అయితే ఇప్పుడు ఇవాళ చెప్పినావు కదా, మళ్ళీ ఆగు.
మా అక్కయ్య పిల్లలు.
మీ డాడీ పేరు ఏం పేరమ్మా?
మా డాడీ పేరు
ఉమ్, ఏం పేరు?
మా డాడీ
బొల్లు కింద డాడీ. డాడీకి ఒక, నీకు ఎట్లా పేరు ఉందో డాడీకి కూడా ఒక పేరు ఉంటుంది కదా, చెప్తాను. ఏం పేరు?
సురేష్.
సురేష్. ఏం పేరు అంటే వాళ్ళ డాడీ పేరు చెప్పండి.
సురేష్.
ఆ, ఇంకా అమ్మ పేరు?
భవానీ.
భవాని. చెల్లెల పేరు?
అశ్విత.
అశ్విత. ఇప్పుడు తమ్ముడు ఉన్నాడా? మా తమ్ముని పేరు
అవికిగా.
ఏం పేరు?
అవిగా. వికిగా.
దిక్కి దిక్కే. మళ్ళీ మీ నాయనమ్మ పేరు?
నాన్నమ్మ.
నానమ్మకు పేరు ఉండదా?
నాన్నమ్మ.
అయితే నువ్వేం చేయాలి, నీ నానమ్మ పేరు తెలియదు కదా, అయితే నువ్వు రేపు ఏం చేయాలి, మీ నాయనమ్మ పేరు, మీ తాత పేరు, మీ పెద్ద డాడీ పేరు, మీ పెద్దమ్మ పేరు తెలుసుకొని రావాలి. మీ పెద్దమ్మ పేరు తెలుసా నీకు? ఏం పేరు?
పెద్దమ్మ.
అందుకే పేరు పెద్దమ్మ అంటున్నా కాబట్టి పేరు తెలుసుకొని రా, సరేనా? ఇంకా పాస్ చేయి, స్టార్ట్ చేయి. నేను అక్కడి ఆడ
అది అక్కడే.
మనసుని తీసుకోమ్మా బాలు, తీసుకొని ఇక్కడ పెట్టు అన్నకి. ఈడ స్టాప్. చెప్పు గౌరవ్. గుడ్, నువ్వు చెప్పు. నేను ఫస్ట్ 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 నీ పేరు చెప్పు.
అమ్మ.
ఇట్లా కదా, నా పేరు అని చెప్పు.
నా పేరు గౌరవ్.
నా ఇట్లా చేతి పెట్టుకో. ఏం పేరు నీ పేరు?
గౌరవ్.
గౌరవ్. గుడ్. ఇంకా మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
మా అమ్మ,
మా అమ్మాయి, మీ అమ్మ, ఇంకా
మా డాడీ,
డాడీ, ఇంకా
మా అమ్మమ్మ,
మీ అమ్మమ్మ, ఇంకా
తాత.
తాత, ఇంకా
తాత మామ, అమ్మమ్మ, అమ్మ, అమ్మమ్మ, మా తాత.
మళ్ళీ ఉండరు కరెక్టే, కానీ మళ్ళీ మీ చెల్లె లేదా? అరే మళ్ళీ మళ్ళీ మీ నీ పేరేం పేరు చెప్పినావు కదా గౌరవ్, మళ్ళీ మీ డాడీ పేరు
డాడీ పేరు పరశురాములు.
ఏం పేరు?
పరశురాములు.
పరశురాములు. మళ్ళీ మీ అమ్మ పేరు?
అమ్మ పేరు అనిత.
అనిత. మళ్ళీ మీ చెల్లెల పేరు?
మా చెల్లి పేరు దీపిక.
దీపిక. గుడ్. మీ తాత పేరు?
మా తాత పేరు అఖిలవు.
అట్లా అడుగుతున్నాడా? మీ తాత పేరు మన్యమా? రేపు అడిగిరా మమ్మీని, మీ అమ్మని ఏమని అడుగు, మీ తాత పేరు అడిగిరా, సరేనా? గుడ్. పాజీ సౌండ్.
ఆ, చెప్పు.
మా అమ్మ.
ఫస్ట్ నీ పేరు చెప్పు. మా ఇంట్లో నేను ఉంటాను.
సాయిశ్రీ.
ఆ, చెప్పు.
మా ఇంట్లో నేనుంటా.
ఏం పేరు నీ పేరు?
సాయిశ్రీ.
సాయి శ్రీ. ఆ? ఉమ్, ఇంకా?
మా అమ్మ.
మీ అమ్మ. ఇంకా?
మా నాయన.
మీ నాయన. ఇంకా?
మా రోజక్క, మా అచ్చయ్య, దివ్య.
శ్రీవారు. ఇంతమంది ఉంటారా మీ ఇంట్లో? సరే, ఇప్పుడు మీరు పేర్లు చెప్పింది కదా అందరూ, మళ్ళీ మీరు ఏం చేయాలంటే రేపు మీ ఇంటికాడ మీ పరిసరాలు ఉంటాయి కదా, మీ ఇంటి చుట్టుపుట్టు.
మళ్ళా మా తాత పేరు కొండన్న.
ఆ, మీరు ఇప్పుడు మీ ఇల్లు ఇల్లు ఉంటుంది కదా, ఇల్లుకు చుట్టుముట్టు ఏమేమి ఉండవి?
ఇంకా.
చెట్లు, చెట్ల పేర్లు, పూల మొక్కలు, ఇంకా మీ.